జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో చిన్న జయంతి ఉత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. 3 రోజుల పాటు ఈ వేడుకలు జరగనున్నాయి. కొండగట్టు ఉత్సవాలకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి 3 లక్షలకు పైగా దీక్షాపరులు, భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. దీక్షాపరుల మాల విరమణ కోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అంజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీరు, చలువ పందిళ్లు, పోలీసు భద్రత, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశామంటున్న కొండగట్టు ఆలయ ఈవో చంద్రశేఖర్తో మా జగిత్యాల జిల్లా దూరదర్శన్ ప్రతినిధి బండి రవీందర్ face to face.
ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో చిన్న హనుమాన్ జయంతి వేడుకలు 22వ తారీఖు నుండి 3 రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఈవో చంద్రశేఖర్ గారు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్రశేఖర్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మనకు చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈ దేవస్థానం నందు శ్రీ స్వామివారి చిన్న జయంతి ఉత్సవాలు ఈ నెల 22 నుంచి 24వ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుపుటకు ఏర్పాట్లు చేస్తున్నాము. ముఖ్యంగా ఈ దేవస్థానంకు మాలా విరమణకు సుమారు గత సంవత్సరం ఒక 40,000 మంది భక్తులు మాలా విరమణ చేశారు. ఈ సంవత్సరం కూడా అంతకంటే కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. మాలా విరమణ భక్తులకు ఇక్కడ మాలాధారణ విరమణ చేయడకు ప్రత్యేక మండపం ఉన్నది. ఈ ప్రత్యేక మండపంలో 5 క్యాబిన్లు మొత్తం 5 ఇవి ఏర్పాటు చేశాము. ఒక్కొక్క బ్యాచ్ వైజ్గా ఒక బ్యాచ్కు ఒక సుమారు ఒక 200 మంది చొప్పున ఇట్లా చేసి కంప్లీట్గా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చేసేందుకు డే అండ్ నైట్ కూడా ప్రత్యేక సిబ్బందికి ఏర్పాట్లు చేయడం జరిగింది.
ముఖ్యంగా అంటే మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది వేసవి కాలం.
ముఖ్యంగా
సో ఈ వేసవి కాలంలో భక్తులు చాలా దూరాల నుండి నడుచుకుంటూ వస్తారు, స్వాములు కావచ్చు లేకుంటే మిగతా భక్తులు కావచ్చు. సో వాళ్ళ కోసం ఎట్లాంటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి? ముఖ్యంగా
వాళ్ళందరికీ కూడా ఇక్కడ కాళ్ళు కాలేకుండా అందరికీ కూడా ఇక్కడ మ్యాట్స్ కూడా ఏర్పాటు చేయడం, మీరు వస్తుంటే కూడా చూసి ఉండొచ్చు. ఆ మ్యాట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు మన క్యూ లైన్లలో కూడా మా త్రాగునీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. చలువ పందిరి ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా అంటే మనము చూసుకున్నట్టయితే గతంలో వచ్చిన భక్తుల కంటే ఈసారి ఏమైనా పెరిగే అవకాశం ఉందా, లేకుంటే దానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ ఎట్లా?
గత సంవత్సరం కంటే కొద్దిగా ఇంకో 5-10% పెరిగే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
ఆ వచ్చే భక్తులకు మాత్రం మంచి సౌకర్యంగా ఉండేటట్టు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది ఈ సంవత్సరం. అలాగే పెద్ద జయంతికి కూడా దీన్ని.